డేవిస్పేట పంచాయతీ ఈ పేరు ప్రస్తావించగానే అధికారుల్లో కాస్త ఆలోచన మొదలవుతుంది. ఇక్కడ రియల్ దందా రారాజులా వెలుగుతుంటే రొయ్యల దందా రోజుకో అవతారం ఎత్తుతోంది. అరాకొర అనుమతులతో రాజకీయ కనుసన్నల్లో సంబంధిత అధికారుల ఆదేశాలను సైతం బేఖాతరు చేస్తూ, ప్రశ్నించిన వారిని బెదిరిస్తూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పచ్చి వ్యాపారం పచ్చగా చేస్తున్న వైనం. వివరాల్లోకి వెళ్తే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలో అక్రమ రొయ్యల ప్రాసెసింగ్ ప్లాంట్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. రాజకీయ అండదండలతో బ్లూ ఎర్త్ యాజమాన్యం అధికారులను బెదిరిస్తూ ప్రభుత్వ నిబంధనలను తుంగలోకి తొక్కి రొయ్యల ప్రాసెసింగ్ ప్లాంట్లు అనధికారికంగా పనులు చేపడుతుంటే అధికారులు చాప కింద నీరులా వ్యవహరించడంలోనే వారి పనితీరు తేటతెల్లమవుతోంది. ఇప్పటికే పంచాయతీ కార్యదర్శి పలు దఫాలు నోటీసులు జారీ చేసినా అడ్డదారిలో అనుమతులు ఇస్తావా లేదా అంటూ నిజాయితీ గల అధికారులను సైతం బెదిరిస్తున్న బ్లూ ఎర్త్ యాజమాన్యం, వాస్తవాలపై వార్తలు ప్రచురిస్తే మీడియాను సైతం బెదిరిస్తున్న బ్లూ ఎర్త్ యాజమాన్యం. అసలు ఎవరు ఈ బ్లూ ఎర్త్ యాజమాన్యం? ఎక్కడి నుంచి వచ్చారు? వీరి వెనుక ఉన్న రాజకీయ నాయకుడెవరు? ఎందుకని ప్రభుత్వ నిబంధనలను పాటించకుండా అధికారులను, మీడియాను బెదిరిస్తున్నారు అనే విషయాలపై పూర్తి వివరాలతో ఆదివారం ప్రత్యేక బులెటిన్ ప్రచురించడం జరుగుతుంది.
ఈ జూలై నెల 22వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు ఈ జల్ జీవన్ మిషన్, ODF plus మరి ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాల మీద ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించమని తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే మనము ఈ జూలై నెల 22వ తారీఖున మన డేవిస్పేట గ్రామ పంచాయతీ నందు ఉప సర్పంచ్ గారైన తన్నీరు మధుబాబు గారి అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించడం జరిగింది. అందులో గ్రామస్తులు పలు సమస్యలను గ్రామ సభ దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే మన గ్రామ పంచాయతీ నందు ఈ రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్లు ఒక 3 వరకు ఉన్నాయి. అందు నుంచి మనకి అర్ధరాత్రిన ఈ పొల్యూషన్, ఈ వ్యర్థాలను ఈ జాఫర్ సాహెబ్ కాలం నందు వదులుతున్నట్టు తెలియజేశారు. దాని నుంచి ఈ దుర్వాసన వచ్చి తీవ్ర అస్వస్థకు, తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్టు గ్రామ ప్రజలు గ్రామ సభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ విషయాన్ని కూడా స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యని పరిష్కరిస్తామని కూడా గ్రామ ప్రజలకు తెలియజేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా బ్లూ ఎర్త్ రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్ అనేది కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. దానికి అన్ని డిపార్ట్మెంట్స్ వారి నుంచి సేకరించిన అప్రూవల్స్ అనేవి కూడా మన పంచాయతీ వారికి సమర్పించారు. కానీ ఈ బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్కి సంబంధించి అప్రూవల్స్ అనేది మనకి ఇంకా సమర్పించడం లేదు. వారు పంచాయతీ అప్రూవల్ కోసంగా మన దగ్గరకు వచ్చినప్పుడు అది నాన్ రెసిడెన్షియల్ కాబట్టి ఇది నుడా పూర్తిగా నుడా పరిధిలో ఉందనేసి వాళ్ళకి తెలియజేసి నుడా వారి నుంచి అప్రూవల్ తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఇంతకుముందు బ్లూ ఎర్త్ కాకుండా స్టార్ ఆర్గానిక్ ఫుడ్స్ అనే పేరు మీద ఇదివరకు 2015లోనే దానికి పర్మిషన్ తీసుకుని ఉన్నారు. అది రీసెంట్గా blue earth last year November డిసెంబర్లో బ్లూ ఎర్త్ రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్గా అది కన్వర్షన్ జరిగింది. అప్పటి వరకు ఏదైతే స్టార్ ఆర్గానిక్ ఫుడ్స్ మీద తీసుకున్న అప్రూవల్స్ వరకే మనం ఇచ్చాము. అప్పుడు పంచాయతీ పరిధిలో ఉంది కాబట్టి, ఇప్పుడు పూర్తిగా నుడా పరిధిలో ఉంది కాబట్టి మనం ఎటువంటి అప్రూవల్స్ అయితే వాళ్ళకి ఇవ్వలేదు. ఈ కన్స్ట్రక్షన్ పూర్తిగా నుడా పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళు నుడా నుంచే పర్మిషన్ తీసుకొని తెలియజేస్తున్నాము.
చేయడం జరిగింది.
మన దగ్గరికి అయితే అప్రూవల్స్ కోసం వచ్చారు. మనము ఇది మన పరిధి కాదు అనేసి వాళ్ళకి తెలియజేసాము. ఇది కూడా నుడా అప్రూవల్స్ మనకి తీసుకుని ఉంటే మనం సబ్మిట్ చేయమనేసి ఇప్పుడు ఒక 3 టైమ్స్ మనం నోటీస్ అనేది సర్వ్ చేయడం జరిగింది. తీసుకుని వస్తున్నామని చెప్తున్నారు.